గత జన్మలో మనం ఎవరం మనం ఏ జన్మెత్తాం ఈ జన్మ ఎందుకు ఎత్తాల్సి వచ్చింది దీని తర్వాత నెక్స్ట్ జన్మలో ఏమవబోతున్నాం అంటే గత జన్మ ప్రస్తుత జన్మ వచ్చే రాబోయే జన్మ ఈ మూడు జన్మలకి ఒక సీక్వెన్స్ ఉంటుంది అన్నమాట ఆ సీక్వెన్స్ని తెలుసుకోవడానికి మనకి మహర్షులు ఋషులు అందరూ వాడేసుకుంటారు ఏది చెప్పినా వేదాల ఋషులు మహర్షులు అని చెప్పుకుంటారు కానీ నిజంగానే మన మహర్షుల విజ్ఞానాన్ని మనం ఏదో మన స్వార్థపూరితంగా ఉపయోగించుకోకూడదు ఋషులు అన్న వాళ్ళు ఖచ్చితంగా దిశానిర్దేశం చేశారు మనకి ఈ సృష్టి ప్రారంభం నుంచి జీవి అనేటటువంటి వాడు పుట్టాడు అప్పుడు డిసైడ్ అయిపోయిందనమాట ఎన్ని వేల మంది సృష్టి సృష్టించాడు చెట్టు పుట్ట ఇవన్నీ కూడా ఒక్కసారి ఆరంభమైన తర్వాత బ్రహ్మదేవుడు మూడు రోజుల్లో సృష్టించేశాడు బ్రహ్మదేవుడు ఏం చేశాడండి ఫస్ట్ వినాయకుడు ప్రార్థించకుండా ఆయన తన సృష్టి ప్రారంభించేశాడు వినాయకుడు ఎప్పుడైతే అడ్డంకులు వచ్చేస్తున్నాయి బ్రహ్మదేవుడు స్థాయిలో వాడికే ఏం చేయాలో అర్థం కాక అప్పుడు ఓహో నాకంటే గొప్పడు మహాగణాధిపతి ఉన్నాడు విఘ్నాలకు అధిపతిని అప్పుడు ఆయన ప్రార్థిస్తే అప్పుడు వినాయకుడు ఆ విశేష జ్ఞానాన్ని బ్రహ్మదేవుడికి అందించాడు అప్పటి నుంచి ఇంకా సృష్టి మొదలైంది మరి అప్పుడు సృష్టి సృష్టించేసిన తర్వాత ఏమైందంటే సత్యలోకం వచ్చింది తర్వాత త్రేతాయుగం తర్వాత సత్యయుగం త్రేతాయుగం ద్వాపరయుగం కృష్ణుడి కాలం తర్వాత కలియుగానికి వచ్చింది ఆర్డర్ ఉంది అంతేగాని కొత్తగా చాలామంది ఈ మధ్యకాలంలో వీడియోస్ మన మిత్రులు అనుకోండి కానీ వాళ్ళని క్రిటిసైజ్ చేయడం కాదు కానీ ఫిలాసఫీని తప్పు చెప్తే నేను ఖచ్చితంగా కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఎందుకనంటే ఇప్పుడు ఇది మొదటి జన్మ అనేది తప్పు అనమాట ఇది మొదటి జన్మ మనకు తెలుస్తుందా అన్నాడు అది చాలా తప్పది ఎవరికీ మొదటి జన్మ కాదు ఇది ఇట్స్ ఏ కంటిన్యూస్ ప్రాసెస్ అవిచ్ఛిన్నంగా నా కంటిన్యూస్గా వెళుతుంది సో ఇలాంటి ఈ సృష్టిలో మనకి కొన్ని సంకేతాలు అందుతాయి ఏమిటంటే మనము ఒక రోడ్డు మీద మనం మనుషులు కనబడతారు కనబడినప్పుడు ఏమండి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు అంటాడు కదా అలాగే ట్రైన్లో వెళ్తుంటాం బస్సుల్లో వెళ్తుంటాం ప్రయాణికులు లేవు మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు లేకపోతే ఒక ఒక వ్యక్తిని చూసినప్పుడు మనకి ఆప్యాయత కలుగుతుంది వాళ్ళ మీద ఒకరిని చూస్తేనేమో కొట్టాలనిపిస్తుంది అందుకే సామెత ఏమొచ్చింది ఒకన చూస్తే పెట్టాలనిపిస్తుంది ఒకన చూస్తే తిట్టాలనిపిస్తుంది అని చెప్తాం ఎందుకనంటే అది పూర్వజన్మ లింక్ నాకు ఎంతోమందిని చూశాను నేను ఇప్పుడు జ్యోతిష్కులు బోర్డు మంది ఉంటారు కదా మరి ఎవరి కస్టమర్స్ వాళ్ళకే చేస్తారు విచిత్రం చూడండి కిరాణా షాపులు రెండు ఉంటాయి ఒక వీధిలో మా ఆ ఫస్ట్ కస్టమర్కి ఆయనకి పూర్వజన్మలో రుణపడిన వాళ్ళు మాత్రమే ఆయన దగ్గరికి వెళ్తారు ఈ రెండో షాపు ఉన్నవాడికి ఈయన పూర్వజన్మలో ఈయనకి రుణం ఉన్నవాళ్ళు ఈయన తినేసింది ఈయన దగ్గర వాళ్ళ రుణమో వాళ్ళ దగ్గర ఈయన రుణమో వాళ్ళు మాత్రమే వెళ్తారు ఇది తెలియనటువంటి సూక్ష్మరహస్యం తెలియనటువంటి వాళ్ళు అందరూ ఏమనుకుంటారంటే ఏమండి గురుగారు ఆయన షాప్కి వచ్చేస్తున్నారు ముందు మేము పెట్టాము మాది డౌన్ అయిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు ఏదైనా యంత్రం ఇవ్వండి అంటారు మన వాళ్ళు రెడీగా ఉంటారు మన పంతుళ్ళు రెడీగా వేసేద్దామా అని అందుకని యంత్రం వేసేస్తాం లేకపోతే వశీకరణ పూజ చేస్తాం అంటారు కానీ నువ్వు ఎన్ని యంత్రాలు చేసినా ఎన్ని పూజలు చేసినా ఎంత చేసినా వాడు అక్కడికే వెళ్ళిపోతాడు కాబట్టి ఇది ముఖ్యంగా ప్రజలు తెలుసుకోవాలి చాలామంది లక్షల రూపాయలు పోగొట్టుకుంటున్నారు ఇది అవతల చెక్ పెట్టడం కోసం మా దగ్గరికి ఆకర్షించేలాగా చేయండి ఏదో యంత్రం పెట్టండి అనేది చాలా తప్పు అనమాట ఎందుకంటే రుణానుబంధం ఉంటుంది రుణ అనుబంధ రూపేణ పశుపత్ని సుతాలయం మన ఇంట్లో పెళ్ళాము పిల్లలు మన ఇంట్లో పెంచుకునే పిల్లులు కుక్కలు కోళ్ళు అన్నీ పిల్ల ఇవన్నీ కూడా రుణానుబంధమే అనమాట రుణం అయిపోగానే మనకు ఫటక్ మనకి కట్ అయిపోతారు వాళ్ళు ఒక్కొక్కడికి ఎనిమిది సంవత్సరాల నుంచి బుర్ర తినేసే వాళ్ళు ఉంటారు బుర్ర తినేసి రోజు డైలీ ఫోను ఇలా చేసిన తర్వాత వాళ్ళు సడన్గా కట్ అయిపోతారు లేదా మనమే కట్ చేసేస్తాం అంతే అక్కడితో రుణం అయిపోద్ది అనమాట కాబట్టి ఇవన్నీ కూడా ఈ ట్రైనుల్లో కానీ బస్సుల్లో కానీ మనం నడిచినప్పుడు కానీ ఎక్కడైనా సేమ్ టు సేమ్ ఏమండి మేము మనం చూసినట్టు ఉందండి అంటాం అది ఏదో సరదాగా అన్నారని మనం పేలవంగా తీసుకుంటాం కాదు పూర్వజన్మలే లింక్ కొంతమంది ఒకళ్ళని లవ్ చేసేస్తారు ఒకరిని లవ్ చేసేసి సడన్గా వాళ్ళు కట్ అయిపోతారు వేరే వాళ్ళు పెళ్లి చేసుకుంటారు వాళ్ళు లవ్ చేసినట్టుతో అక్కడితో లింక్ కట్ ఇంక మళ్ళీ కొత్త వేరే వాళ్ళతో పెళ్ళి అవుతుంది ఇక్కడ లవ్ లేదుకి లేదు వేరే వాళ్ళతో పెళ్ళి అవుద్దు ఇది కంటిన్యూ అవుతుంది రుణం ఈ ఈ అమ్మాయి ఫలానావాణ్ణి లవ్ చేసిందనే విషయం తెలిసి కూడా ఈ రుణానుబంధం ఉన్నటువంటి వ్యక్తి కంటిన్యూ అవుతాడు మాకు తెలిసినటువంటి వాళ్ళల్లో ఒక ఒకళ్ళు ఏం చేశారంటే ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్నారు చేసుకుని కొంతకాలం తిరిగారు తిరిగిన తర్వాత వాళ్ళ అమ్మ వచ్చి విడగొట్టేసింది ఇదే ఫస్ట్ మ్యారేజ్ సెకండ్ మ్యారేజ్ అని చెప్పి చెప్తుంటే ఎవడో పెళ్లి చేసుకోవట్లే ఫస్ట్ మ్యారేజ్ అని చెప్పి పెళ్లి చేసేసింది బ్రహ్మాండమైన వాళ్ళకి వాళ్ళకి చక్కగా పిల్లలు కూడా పుట్టేశారు వాళ్ళు ఇంకా భ్రమలోనే ఉంటారనమాట ఫస్ట్ మ్యారేజ్ అబ్బా మేము చేసుకున్నామని కానీ సెకండ్ మ్యారేజ్ ఆల్రెడీ అది విడిపోయిన స్టోరీ ఎవరూ చెప్పలేదు విచిత్రం ఏంటంటే చిన్నది ఉంటేనే నోట్లో నువ్వుగంజు లేకుండా అందరూ చెప్పేస్తారు కానీ ఆ అమ్మాయి విషయం చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఏంటంటే పూర్వజన్మలో అమ్మాయి పుణ్యం చేసుకుండొచ్చు మరి ఇలా అనేక రకాల బంధాలు నాకు చిన్నప్పుడు మాది రాజమండ్రి మరి మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో చదివాము రైల్వే మిక్స్డ్ హై స్కూల్ ఇంగ్లీష్ మీడియంలో టెన్త్ క్లాస్ వరకు చదివిన తర్వాత గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రాజమండ్రిలో జూనియర్ ఎంటర్ చేరాం చేరినప్పుడు నేను చిన్నప్పటి నుంచి కూడా మా ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు దవిడేశ్వరం ఉంది మాకు దగ్గర మా ఫ్రెండ్స్ కొంతమంది దవిడేశ్వరంలో ఉన్నారు కాబట్టి అక్కడ వెళ్ళే వాళ్ళం కానీ ఈ ఈ పార్ట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఇంజనీర్స్ ఉన్న గవర్నమెంట్ క్వార్టర్స్లో ఒక వాళ్ళం కాదు నాకు ఎప్పుడూ ఒక కళ వస్తూ ఉండేది ఒక రామాలయం ఆ రామాలయం యాజ్ ఇట్ ఈస్గా ఒకలాగే వస్తుంది ఎన్ని రోజుల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి చిన్నప్పటి నుంచి రెండో క్లాసు మూడో క్లాసు నాలుగో క్లాసు మరి అడ్డగాడిదలాగా ఎదిగిపోయాను టెన్త్ క్లాస్ వరకు అప్పుడు కూడా టెన్త్ క్లాస్లో కూడా అదే కళ ఈ కళ ఎక్కడుందో ఏదో మామూలుగా వచ్చిందేమో లే అనుకున్నా కానీ రిపీటెడ్గా సేమ్ ఎందుకు వస్తుంది అనే ఆలోచన ఒక డౌట్ ఉండేది నాకు తర్వాత మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చేరిన తర్వాత మా క్లాస్మేట్స్ మాధురి లత లత అని ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి అమ్మాయిలు ఇద్దరు చేరారు చేరితే అక్కడ ఏం జరిగింది వాళ్ళ ఇంటికి మేము వెళ్ళాం అంకులు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అంకులు మమ్మల్ని తీసుకెళ్ళాడు తీసుకెళ్తే వాళ్ళ క్వార్టర్స్లో నేను ఆ రామాలయం చూశాను అయ్య బాబోయ్ రోజు కళ్ళలోకి వచ్చేటటువంటి ఈ యొక్క దేవాలయం ఎక్కడుందా ఆశ్చర్యపోయాను నేను అణు అణువు అలాగే ఉందనమాట కళ్ళ వచ్చినట్టు ఇంకొక ఆవిడ ఉన్నారు ఆవిడ మరి మార్చారులో ఉంటారు రాజలక్ష్మి గారిని ఆవిడికి రోజు ఆమె నాగుపాము కింద అని కలొస్తా ఉంటుందట అనుభవం అనిపిస్తూ ఉంటుంది అక్క నాగుపాము అని తానే పాము అన్నట్టు తానే ఇదన్నట్టు అలా కలలు రావడం పాముల కళలు రావడం ఇవన్నీ ఏంటి గురువుగారు అని అస్తమానం అందరికీ ఫోన్ చేసి అడుగుద్ది అమ్మ పూర్వజన్మలో నువ్వు నా నాగజన్మ అనేది అలా కొంతమంది గమనించండి పగబట్టేస్తారు వీళ్ళు వీళ్ళు ఒక రకం బ్యాచ్ పగబట్టేసి అవతల వాడు తప్పు చేసేంట్రా మొగడా క్షమించరా నాయనా అన్నా సరే వీళ్ళు ఇవ్వండరు కాటేస్తూనే ఉంటారు మన పక్కనే ఉంటారు మనం పెట్టింది తింటారు మనం మనల్ని కాటేస్తూ ఉంటారు ఇది నా ఇది నాగుపాములు అనమాట వీళ్ళంతా జన్మలో బుస్ మనకు కోపం వస్తుంది కొంతమంది కిళ్ళల్లో పిల్లలు ఇరగొట్టేస్తూ ఉంటారు అన్నీ రాహుగ్రహాలు ఛాయాగ్రహాలు రాహుకేతువులు అసలు లేవంటే వీళ్ళు రాహు పూర్వజన్మ చెప్పేస్తుంది కేతు కొంతవరకు చెప్పేస్తుంది చెప్పు మరి కరెక్ట్గా హావు ఎలా చెప్పొద్దు చెప్పు ఇవన్నీ కూడా తెలుసుకోవాలి నాయన ఒకటి కాల్ చేయండి పన్నెండు రాశుల మీద ఎలా ఎలా పుడతారో నేను చెప్తాను కుంభరాశి ఈ కుంభరాశి వాళ్ళంతా కూడా ఈ జన్మలో గత జన్మలో ఏంటంటే మనము ఏమన్నా మేము పాపాలు చేసామండి నువ్వు చేయలేదురా అంటే ఎందుకు వెళ్ళాలి చేయకపోతే మా జన్మ ఇలాగ ఎందుకు ఉంటుందండి మాకు ఎన్ని కష్టాలు ఎందుకు వస్తాయని అంటారు చేసావురా అన్నవానికి మేము పాపులం అండి అయితే మిగతా వాళ్ళంతా అంతా అంటారు అంటే ఎడ్డువంటే తెడ్డం తెడ్డవంటే ఎద్దం ఎదిరించడం తప్ప వివేకతతో మనం ఏమి అంటున్నారు అవతల వాళ్ళు మనం నేర్చుకోవాలా అనేటటువంటి జ్ఞానం ఉండాలా అరే ఆడు మంచోడు కాదు ఆడుతో తిరగొద్దంటే ఆడుతోనే తిరుగుతారు ఆయన ఎందుకు మంచోడు కాదండి అంటారు మంచోడు కాదు అని గురువు చెప్పినప్పుడు మంచోడు కాదు వీళ్ళకి ముగ్గురు నలుగురు గురువులు మళ్ళీ ఆడిని అడుగుతారు సేమ్ ఈ మొత్తం కరెక్టేనండి వాడిని అడుగుతారు వీడిని అడుగుతారు లాస్ట్లో ఏమవుతారు ఏంటో మొత్తం యూట్యూబ్లో అంతా దొంగ జ్యోతిష్కులే మొత్తం ఒక్కొక్కళ్ళు ఒక నిన్ను ఎవడ చూడమన్నాడు అసలు ఫస్ట్ అన్నీ నోరు ఇప్పితే తెలియదు నీకు శాస్త్రం ఎవడు చెప్తున్నాడో కరెక్ట్ ఎవడు చెప్తున్నాడో చదువుకున్నవాడు ఎవడో అంటే కూరగాయలవాడు బా బేరం చేసేవాడు హాబీ మేస్త్రి వీళ్ళంతా కూడా జాతకాలు చెప్పేయచ్చా ఇజ్ ఇట్ బే అంటే మీరు చెప్పేది జ్యోతిష్కుడు వింటాడా మీరు చెప్పేది గురువు వింటాడా ఇది కుండ అంటారు నిండు ఉండాల వీళ్ళు ఏం చేశారంటే అంటే పాలకుండల దొంగతనం చేశారు కొండలు దొంగతనం చేశారు వ్యభిచారం చేశారు చెప్తున్నాడు సతభిషా నక్షత్ర నక్షత్రాల్లో సతభిషా నక్షత్రం కొన్ని నక్షత్రాలు ఈ యొక్క కుంభరాశిలోకి వస్తాయి పూర్వభద్ర నక్షత్రం నక్షత్ర గణాల్లో చెప్తారు కాబట్టి స్వార్థ పరులు కొంచెం స్వార్థం ఉంటుంది అవతల వాళ్ళు ఎదుగుతుంటే ఎదగలేక చూసేటటువంటి ఆ గుణము లాస్ట్ జన్మలో ఉంటే అది దానివల్ల ఈ జన్మలో ఈ కుంభరాశిలో పుడతారని ప్రదీప్ జోషి క్లియర్గా చెప్తాడు మొత్తం పెడదీసి అది ఎవరిదో ఆయన సొమ్మేం కాదు ప్రభీప్ జోషి సొమ్మేం కాదు ఎవరు చెప్తారు నేమాని ఆయన ప్రింట్ చేశాడు నేమాని పాపం నక్షత్ర నాడి అని ఒక బుక్కు అందులో దేని దానికి నాడి ఇది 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 అని ఇస్తారనమాట కాబట్టి ఇక్కడ దాన్ని ఆ పర్సన్కి మనం కొరలేట్ చేసుకుంటూ చెప్పాలి రిలవెంట్గా చెప్పాలి అంటే మీకు చెప్పినట్టు మొహమాటంతో మేము మీరు మీరు మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి లేకపోతే మీరు మీరంతా యూట్యూబ్లో వింటున్నారు కాబట్టి మేము మీరు అన్నీ పాజిటివ్లే చెప్పాలా నెగిటివ్లో చెప్పకూడదా ఇంక ముందుకు మరి శాస్త్రం చెప్పడానికి మేము వచ్చి కూర్చోడానికి కాబట్టి కుంభరాశి వాళ్ళు ఏం చేయాలంటే ముందు అహంకారాన్ని తెలియజాలా పొగరు అనేటటువంటిది బాడీలో ఇస్తారు పొగరు ఎవరికి ఉండాలని గురువుకు ఉండాలా మీకేంటి దేవుడికి ఉండాలా పొగరు టీచర్కుంటుంది కంట్రోల్ చేయాలా స్టూడెంట్ నువ్వెవరివి వేరే వృత్తుల్లో మీకు ఏం పని పొగరుతో పొగరితో ఉంటే మీకు అది టీచర్కుంటే అందం అది మీకుంటే అది నష్టం అది మీకు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాశి వాళ్ళంతా కూడా గత జన్మంలో గురువులకు ఎదురు చెప్పారు కాబట్టి ఈ జన్మలో అష్ట కష్టాలు పడుతున్నారు నెక్స్ట్ జన్మలో ఇదే కంప్లీట్ కావాలనుకుంటే కంటిన్యూ చేసుకోవడమే లేకపోతే నేర్చుకోవడమే ఇంకా నెక్స్ట్ జన్మలో మనం వీళ్ళంతా ఏం పుడతారో శాస్త్రం ఏం చెప్తుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం